రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం అనంతపూర్ జిల్లా నీర్జాంపల్లిలో వెంగళరాయుడు గారి పొలంలో ఉన్నాము. ఈయన ప్రెసెంట్ ఇప్పుడు అరటి తోట పది ఎకరాల్లో సాగు చేయడానికి పొలాన్ని రెడీ చేస్తున్నారు. సో ఈయన ముందు ఆల్రెడీ వేరే దగ్గర, అంటే ఈయనకి వేరే ప్లేస్ లోని అరటి తోట అనేది ఉంది. అక్కడ మన నాక్రో బయోటెక్ ప్రొడక్ట్స్ సంవత్సరం నుంచి వాడుతున్నారు. అవి రిజల్ట్ ఎలా ఉందో ఫస్ట్ తెలుసుకొని దాని తర్వాత ఈ పొలాలకి ఏమేమి మన మందులు వాడుతున్నారో వీడియోలో చూద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఎన్ని సంవత్సరాల నుంచి మన ప్రొడక్ట్స్ వాడుతున్నారండి?
త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నామా.
త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నారా? ఎలా ఉంది సార్ అది రిజల్ట్? అదినా ఏమేం ప్రొడక్ట్స్ వాడారండి?
బాగుందమ్మా, చాలా బాగుంది. పన్నెండు అరవై ఒకటి, పదమూడు నలభై ఐదు, జీరో సున్నా సున్నా యాభై, ఇంకా మిగతావన్నీ వాడామమ్మా మేము.
ఓకే, అన్ని ప్రొడక్ట్స్ అనేది ఉపయోగించారు. ఇప్పుడు మనం పది ఎకరాల్లోనే అరటి తోట అనేది సాగు చేస్తున్నారు కదా, ఈ ఇప్పుడు ఏమేమి వాడారు సార్? ఈ దుక్కిలోకి కానీ లేకపోతే ఇవేమైనా
ఇంకా దుక్కులేకి ఏం వాడలేమ్మా, మొక్క నాటిన తర్వాత వాడతామమ్మా మేము.
మొక్క నాటిన తర్వాత వేస్తారా? ఓకే సార్, మీరు ఏ రకం అరటి తోట పెడుతున్నారండి?
జీ నైన్ ఏ ఆగ్రోబిట్టు ఏసీమా.
ఓకే, ఈ మూడు రకాలు అనేది ఈ పది ఎకరాల్లో సాగు చేస్తారనమాట ఇప్పుడు. ఓకే సార్, ఇప్పుడు మీరు వీటి గురించి తీసుకునే జాగ్రత్తలు ఏంటండి? అంటే నార్మల్ గా ఇవి ఏదో విచిత్రంగా కనిపిస్తున్నాయి ఆకులు అవి తీసుకొచ్చారు కదా, అవి దేనికోసం వాడతారు ఈ పొలంలోని? ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా వేసి పెట్టారు కదా.
ఇవి నీడ కోసం లేమా, ఆకు ఈతాకు.
ఓకే, నీడ కోసం, అంటే మొక్క అనేది ఎండ దెబ్బకి తగలకుండా ఉండడం కోసం నీడకా?
అవును అవును అవునమ్మా.
ఓకే, చూసారుగా ఈ ఎండ దెబ్బకి మొక్క అనేది పాడవకుండా ఉండడానికి, చచ్చిపోకుండా ఉండడానికి ఇటువంటి కొమ్మల్ని అటు ఇటు ఇల్లులా పేర్చి మొక్కలకి రక్షణగా ఇస్తారనమాట. ఎందుకంటే వడదెబ్బ తగిలి అవి చనిపోకుండా ఉండడం కోసం. ఎందుకంటే చిన్న మొక్కలు అనేవి చాలా సున్నితంగా ఉంటాయి, వాటి టెంపరేచర్ మెయింటైన్ చేయడం అనేది చాలా ముఖ్యమైనది. సార్ ఇప్పుడు మీరు డ్రిప్స్ అవి పెట్టారు కదా, ఫెర్టిలైజర్స్ అవి కూడా డ్రిప్స్కే ఇస్తారా లేకపోతే మొక్కల దగ్గర పోసుకుంటారా?
అవునమ్మా, ఇలా డ్రిప్కే ఇస్తాము.
ఓకే, మన Shakthi వాడారా అండి?
వాడమ్మా.
ఓకే, ఏ పంటలు పెడతారు సార్ మీరు? నార్మల్గా అరటి కాకుండా ఇంకేమైనా పంటలు పెడతారా అండి?
టమోటా, మిరప.
టమాటా, మిరప కూడా పెడతారా? ఓకే, చూసారుగా సార్, గత మూడు సంవత్సరాలుగా మన ప్రొడక్ట్స్ వాడారు, వివిధ రకాల పంటల పైన మన ప్రొడక్ట్స్ అనేవి ప్రయోగించారు. కానీ ఆయనకు ప్రతిసారి రిజల్ట్ అనేది పెరుగుతూనే వచ్చింది తప్ప ఇంకా తగ్గలేదు. ఇంకెందుకు ఆలస్యం? ఇంకా ఏమైనా ఇలాంటి డౌట్స్ ఉన్నా లేకపోతే నాకు మన ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో సంప్రదించండి. ధన్యవాదములు.